ఈరోజు ప్రభుత్వం ఎంత చేసినా మీరు వాటిని సద్వినియోగం చేసుకోకపోతే మీరు తిరిగి పేద ప్రజలకు సేవను అందించలేరు. ఇది ఉద్యోగం కాదు డాక్టర్ ప్రొఫెషన్ అనేది. డాక్టర్ ప్రొఫెషన్ అనేది ఒక భావోద్వేగం, ప్రజలతో మీకు ఒక అనుబంధం, ఒక ఫ్యామిలీ కనెక్షన్ ఉంటేనే మీరు ఇవి చేయగలరు. లేకపోతే మీరు ఈ వృత్తిలో రాణించలేరు. మిగతా వృత్తిలో మీ ట్రాన్సాక్షన్ రిలేషన్స్ పెట్టుకోవచ్చు, కానీ you cannot continue transaction relation in medical field. ఇది ఒక హ్యూమన్ టచ్తో చేయాల్సిన వృత్తి. ఇదేదో సాంకేతికంగా యథాలాపంగా మనం ఏమైనా చేస్తే అది వాళ్ళ ప్రాణాలకే ప్రమాదకరంగా మారుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా జీవితంలో చాలా భవిష్యత్తులో ఎదగాల్సిన వాళ్ళు. ఇక్కడ మీ చదువులో మీ పునాదులు బలంగా పడితే మీరు భవిష్యత్తులో గొప్ప డాక్టర్లుగా రాణిస్తారు, ఈ రాష్ట్రానికి ఈ దేశానికి సేవలు అందిస్తారు.